నా పేరు శంకర్రావు అండి, యాళ్ళ శంకర్రావు. మా ఆవిడ పేరు వై సావిత్రి, యాళ్ళ సావిత్రి. మా ఈవీఆర్ హాస్పిటల్కి ఆరోగ్యరీత్యా హార్ట్ ప్రాబ్లం ఉందని చెప్పి ఎంజోగ్రామ్ టెస్ట్ ఫ్రీ అని పబ్లిసిటీ చేశారు కాబట్టి మేము చేయించుకుందామని వెళ్ళామండి.
ఫ్రీ అన్నారు.
వెళ్ళిన తర్వాత సాయంత్రం మేము వెళ్ళి డాక్టర్ గారిని కలిసాక పదిహేను తారీఖు డేట్ ఇచ్చారు. పదిహేను తారీఖు డేట్ ఇస్తే పదిహేను తారీఖు చేయకుండా పదిహేడో తారీఖు అన్నారు. పదిహేడో తారీఖు వెళ్ళాం. పదిహేడో తారీఖు వెళ్తేనేమో రెండు రోజులు ఉండాలని చెప్పారు. దేనికనంటే తర్వాత చెప్తానన్నారు, ఏం చెప్పలే. అలా రెండు రోజులు అని చెప్పి నాలుగు రోజులు ఉంచారు. నాలుగు రోజులు ఉంచి టెస్ట్ చేసిన తర్వాత ఆ టెస్ట్ ఒకటి ఇచ్చారు. సీడీ అడిగితే పదివేలు కావాలని అడిగారు. ఫ్రీ అని పెట్టి మళ్ళీ పదివేలు ఆడడం ఎంతవరకు కరెక్టు? చేతగాని ఇప్పుడు పెడతాం మానేయాలిగా. అది అయిపోయింది. మేము ఎంజోగ్రామ్ టెస్ట్ కోసం వెళ్తే ఆవిడకి మోకాళ్ళకి ఆపరేషన్ చేసినట్టు ఫోటోలు తీసుకొని ట్యాబ్లెట్లు ఇచ్చి బా బాక్స్తో ట్యాబ్లెట్లు ఇచ్చి ఆ బాక్స్ మళ్ళీ వాళ్ళే తీసుకొని డబ్బులు ఇచ్చినట్టు ఫోటో తీసుకొని వాళ్ళే తీసుకొని ఇంత డ్రామా ఆడారు. అసలు ఇది హాస్పిటల్ అని చెప్పుకుంటే అర్హత ఉందండి దీనికి?
మేము తెలియక బుట్టలో పడిపోయాం అంతే.
మేము ఏదో ఫ్రీగా పెట్టారు, అందరూ వెళ్తున్నారని వెళ్ళాం.
ఫ్రీ అనుకొని వెళ్ళామండి మేము. నన్ను బెడ్ మీద పడుకోబెట్టారు. ఒక క్లాత్ కప్పారు. కప్పి మోకాళ్ళకి ఆ క్లాత్ అనేది పక్కకు తీశారు. తీసేసి ఒక ఎంత కొద్దిగా దూది తీసుకొని దాని మీద కాళ్ళకి అలా అతికిచ్చేసి దాని మీద ప్లాస్టర్ పెట్టి ఇంజక్షన్ చేసినట్టుగా మందులు గిందులు అన్నీ నా కాళ్ళ చుట్టూ పెట్టారు. పెట్టేసేసి ఒక అబ్బాయి వెనకాతల పుస్తకం ఉంచుకున్నాడు. ఈయన ట్రీట్మెంట్ చేసినట్టుగా ఇంకొక అబ్బాయి వచ్చి ఫోటో తీశాడు. అది జరిగింది.
అసలు ఎంజోగ్రామ్ టెస్ట్కి వెళ్ళడం ఏంటి, కాలు ఆపరేషన్ చేయడం?
మళ్ళీ తర్వాత ఇక లేచిపోమ్మా నువ్వు అని అన్నారు.
మేము కనీసం ఒక్క మాట కూడా కాళ్ళు బాగోలేదు కానీ నడుము నొప్పి అని చెప్పాల.
అవన్నీ పీకేశారు. ఎక్కడెక్కడ పీకేసేసి కాళ్ళ అవన్నీ పీకేసేసి ఇంక నువ్వు లేచిపోమ్మా అన్నారు.
ఉచిత మందులు ఇచ్చినట్టు మందులను డబ్బులు ఇచ్చినట్టు పెట్టారు.
మళ్ళీ ఓ మందుల బాక్స్ నా చేతికి ఇచ్చారు. ఇచ్చి దానికి యాభై రూపాయలు పట్టుకోమన్నారు. యాభై రూపాయలు మందుల బాక్స్ పట్టుకున్నాను, ఫోటో తీసుకున్నారు. ఆ యాభై రూపాయలు ఆ మందుల బాక్స్ మళ్ళీ వాళ్ళు తీసేసుకున్నారు.
అండి, ఈయన మా బాబాయ్ యాళ్ళ శంకర్రావు గారు, మా పిన్ని యాళ్ళ సావిత్రి అండి. వీళ్ళు మన ఈవీఆర్ హాస్పిటల్లో ఫ్రీ సర్వీస్ చూపిస్తున్నారని చెప్పి వాళ్ళ హార్ట్ ప్రాబ్లం ఉండి వెళ్ళారు. వెళ్తే ఎంజియోగ్రామ్ చేయాలని చెప్పి హాస్పిటల్ అడ్మిట్ చేసుకొని ఫోర్ డేస్ ఉంచుకొని ఎంజియోగ్రామ్ చేసి పంపించారు. పంపించిన తర్వాత నా రిప ఈ ఫైల్ అది ఇచ్చారండి. ఫైల్ ఇచ్చిన తర్వాత ఒక వారం రోజుల తర్వాత స్టంట్ వేయాల్సి వచ్చి నేను ఈ ఫైల్ రిఫర్ చేస్తుంటే దాంట్లో మోకాలకి సర్జరీ, మోకాలకి ట్రీట్మెంట్ చేసినట్టుగా ఆరోగ్యశ్రీ అప్లై చేసినట్టుగా ఉందండి. వీళ్ళని అడిగాను, మోకాలకి ఏమైనా చేసి అసలు మాకు ఆరోగ్యశ్రీ పెట్టినట్టు కానీ మాకు ఆరోగ్యశ్రీ సంతకాలు కానీ మాకేం తెలియదు బా బాబు, ఏవో ఏలు ముద్ర వేసుకున్న సంతకాలు పెట్టుకున్న ఫ్రీ కాబట్టి సంతకాలు పెట్టించాలని చెప్పి పెట్టేశాం మేము పెట్టేశాము.
ఏలు ముద్ర వేయించుకున్నారు, దేనికి వేయించుకున్నారో మాకు తెలియదు.
ఆ తర్వాత నేను అది చెప్పారు. దాన్ని బట్టి నేను ఫైల్ తీసుకుని నిన్న విజయ నిన్న ఈవీఆర్ హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్ గారు అడిగితే ఆయన పొంతనలేని సమాధానాలు చెప్తున్నారు. సో దీన్ని బట్టి నేను ప్రెస్ ద్వారా జన దీనికి ఎవాబరేట్ చేద్దాం అనే ఉద్దేశంతో ప్రెస్ మీట్ పెట్టాల్సి వచ్చింది.
మన చర్చికండి.
ఇప్పుడు భోజనం ఫ్రీగా పెట్టలేదా? దానికి డబ్బులు తీసుకున్నారా?
వేరే వాళ్ళు పెట్టుకున్నారండి కాంట్రాక్ట్.
హుహు.
వంద రూపాయలు వేస్తే పల్వా పెడతారండి.
అంటే భోజనం ఫ్రీ అన్నారు.
లేదు.
ఈ ఆసుపత్రిలో ఎవరు పెట్టారో అక్కడ పెట్టారు నిన్న.
అదే ఫ్రీ అని అన్నారు కదా.
లేదు లేదు, డబ్బులు తీసుకున్నారండి. డబ్బులా అంటే ఫ్రీయా డబ్బులు అంటే ఫ్రీ కాదు డబ్బులు అన్నారు. డబ్బులే అని తీసుకోవాలి.